జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి వారం రోజులు కూడా సరిగ్గా తిరగకముందే cricketer Ambati Rayudu timed out, political innings మొదలెట్టక ముందు వెళ్ళిపోయారు. టైమ్డ్ అవుట్గా మళ్ళీ పెవిలియన్కి చేరుకున్న తర్వాత సరే ఎందుకు రీజన్ అనేది ఆయన స్పందించకపోయినా ఆయన కోరుకున్న చోట ఎంపీ టికెట్ ఇచ్చే పరిస్థితి లేదు. సో ఇంకా టికెట్లకు కూడా కాంపిటీషన్ అన్నట్లుంది, ఎక్కడ ఇచ్చే అవకాశం కనిపించట్లేదు అని ఆ కారణం చేతే మళ్ళీ క్విట్ అయ్యారు వైసీపీ నుంచి అని అయితే ఓపెన్గా కనిపిస్తున్నటువంటి న్యూస్ ఇది పబ్లిక్గా కనిపిస్తూ ఉంది. సరే, ఇట్లా అంబటి రాయుడు వైసీపీ నుంచి క్విట్ అవ్వగానే అటు తెలుగుదేశం పార్టీ కొంటెగా కన్నుగొట్టి వాళ్ళ పార్టీలోకి ఇండైరెక్ట్గా ఆహ్వానించినట్లే ఒక ట్వీట్ చేశారు. ఏమంట, glad to see your political, glad to see not play your political innings alongside an evil man like YS Jagan అట. ఇలా glad to see not play your political innings alongside an evil man. Evil man అంటే ఏమంటారు, విపరీత పోకడ ఉన్నటువంటి, అంటే విపరీత ధోరణి, విపరీతమైన మనస్తత్వం ఉన్న వ్యక్తి అని అటువంటి సందర్భాలు వాడుతూ ఉంటారు. మరి వాళ్ళు ఏ సందర్భంలో వాడారో కానీ సరే, evil man like YS Jagan అట, all the best for your future endeavours అని చెప్పి ట్వీట్ చేశారు. అంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారితో అటువంటి విపరీత ధోరణి మనస్తత్వం ఉన్న వ్యక్తులతో మీరు పొలిటికల్ ఇన్నింగ్స్ ఆడకుండా మంచి పని చేశారు, మాకు ఆనందంగానే ఉంది, ఇంకా అంతా మంచిగా సౌమ్యంగా ఉన్న మా బాబు గారి దగ్గరకు రండి అని ఇంకా అట్లా పిలిచినట్లే అనిపిస్తుంది. లేకుంటే మరి ఆయన ఏమంటారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినప్పుడు మరి ఇలా ట్వీట్ చేయలేదంటే మావా, జగన్మోహన్ గారు లాంటి ఎవిల్ మ్యాన్ దగ్గర మీరు కలిసి పనిచేయలేరు, మీ పొలిటికల్ ఇన్నింగ్స్ మేము చూడలేకున్నాం అని చెప్పి అప్పుడు ట్వీట్ చేయకపోతే బయటకు వచ్చిన తర్వాత అటువంటి ఎవిల్ మ్యాన్తో కలిసి మీరు పొలిటికల్ ఇన్నింగ్స్ ఆడనందుకు మాకు చాలా ఆనందంగా ఉందన్నట్టు ట్వీట్ చేశారు. పిలవండి, ఎక్కడో దగ్గర ఏదో ఒక సీట్ ఇస్తాము అని కొంటెగా పిలుస్తున్నారు మరి టీడీపీలోకి రండి అన్నట్టు. సరే, ఇప్పుడు అంబటి రాయుడు లాంటి ఈ స్వభావం ఉన్నవాళ్ళు, చంచల మనస్తత్వం ఉన్నవాళ్ళు క్రికెట్లో కావచ్చు, రాజకీయాల్లో కావచ్చు, ఏ ఫీల్డ్లో అయినా స్టేబుల్గా ఒక దగ్గర ఉండడం కష్టమే లేండి. మరి ఇప్పుడు ఆయన నిర్ణయం తీసుకున్నాడు, పొలిటికల్గా మళ్ళీ తన కార్యాచరణ ప్రకటిస్తా అంటే ఎన్నికల ముందు ప్రకటిస్తాడు, లేకుంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇప్పుడు వద్దురా బాబు నెత్తి నొప్పి అని చెప్పి సైలెంట్ ఉంటాడో తెలియదు. కానీ మొత్తం మీద అయితే ఈరోజు ఈయన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సెంటర్ పాయింట్ డిస్కషన్ అయితే అయ్యాడు.